హాయ్ అండి, welcome to my channel Sumathomuchata. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. అందరికీ ముందుగానే వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఆల్రెడీ తమ్నైల్లో చూసారు కదా, వినాయకుడికి పూజలో వాడే ఈ 21 పత్రులు విశిష్టత ఏంటి అనేది అండ్ మనం పూజించడం వల్ల వచ్చే లాభాలు ఏంటనేది కూడా వీడియోలో అయితే ఫుల్గా ఉంటాయండి. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసి వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఈ 21 పత్రాలనే ఏకవింశతి పత్రాలు అని కూడా అంటారండి. పల్లెటూరులో ఉండే వాళ్ళకైతే చుట్టుపక్కల ఉండే ఈ పచ్చని బయళ్ళలోనే వాళ్ళకైతే మ్యాక్సిమం పత్రులు అన్నీ కూడా దొరికేస్తాయండి. కొన్ని అయితే దొరకకపోవచ్చు. ఇప్పుడు వాటి విశిష్టత ఏంటనేది చూసేద్దాం ఒక్కొక్క పత్రి గురించి కూడా. ఫస్ట్ది అయితే మాచిపత్రి అండి. మాచిపత్రిని పూర్వం రోజుల్లో పిల్లల్లో ఉండే నుసుపురుగులు నివారణకైతే మందుగా ఉపయోగించేవారు. ఇది మనకి హెడేక్ని కంట్రోల్ చేస్తుంది అండ్ డిప్రెషన్ని కూడా కంట్రోల్ చేస్తుందండి. అంటే డిప్రెషన్కి వాడే ట్యాబ్లెట్స్లో కూడా దీని పౌడర్ అయితే యూజ్ చేస్తారనమాట. దీనిలో ఉండే యాంటీ ఎలిమెంట్స్ వాటర్లో మనం వేసిన తర్వాత కెమికల్స్ అన్నిటిని కూడా న్యూట్రలైజ్ చేసే గుణం దీనికైతే ఉందండి. అంటే మనం నిమజ్జనం చేసిన తర్వాత ఈ ఆకులన్నిటి నుంచి కొన్ని టాక్సిన్స్ అయితే రిలీజ్ అవుతాయి కదా, వాటన్నిటిని కూడా ఈ మాచిపత్రి అనేది న్యూట్రలైజ్ అయితే చేస్తుందండి. ఈ మాచిపత్రి అనేది వినాయకుడికి అత్యంత ఇష్టమైన పత్రుల్లో ఒకటి. దీనిని మనం వినాయకుడికి సమర్పించడం వల్ల మనకైతే మనశ్శాంతి కలుగుతుందండి. ఇంతటి విశిష్టత కలిగిన ఈ మాచిపత్రిని మనం ఇంట్లోనే ఈజీగా అయితే పెంచుకోవచ్చు. రెండవది బృహతి పత్రం. దీనినే నేలములక లేదా నేలవాకుడు అని పిలుస్తారండి. దీనిని ఆస్తమా నియంత్రించడానికి ఆయుర్వేదంలో అయితే వాడతారండి. ఈ ఆకు నీళ్ళల్లో ఉండే బ్యాక్టీరియాని అండ్ మనకి దోమలు పెట్టే లార్వాని కూడా నియంత్రించడానికి చాలా బాగా అయితే పనికొస్తాయండి. ఇలా ఇది నీటిలో కలియడం వల్ల మనకి డెంగ్యూ ఫీవర్లు, వైరల్ ఫీవర్లు కూడా రాకుండా అయితే ఉపయోగపడతాయి అన్నమాట. దీనిని వినాయకుడికి సమర్పించడం వల్ల మనకి వాక్శుద్ధి అయితే కలుగుతుందండి. మూడవది బిల్వపత్రి లేక మారేడు పత్రి. ఈ మారేడు ఆకుల్ని షుగర్ కంట్రోల్కి, బీపీ కంట్రోల్కి కూడా ఉపయోగిస్తారు. ఈ ఆకులు నీటిలో ఉండే బ్యాక్టీరియాని నిర్మూలించడానికి అండ్ కలరా వ్యాధి రాకుండా కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ మారేడు శివుడికి చాలా ఇష్టమైనది. దీనిని పూజించడం వల్ల మనకి శివానుగ్రహంతో పాటు వినాయకుడి అనుగ్రహం కూడా బాగా లభిస్తుంది. ఈ చెట్టు కాయలు పాలవెల్లి కట్టడం వల్ల శుభం కలుగుతుంది. అత్యంత పవిత్రమైన ఈ మారేడు చెట్టుని ఇంటి వద్దే సులువుగా పెంచుకోవచ్చు. నాలుగవది గరిక. దీనినే దుర్వయుగ్మము అని కూడా పిలుస్తారు. ఇది పచ్చిక బయళ్ళల్లో సులువుగా పెరిగే గడ్డిజాతి మొక్క. దీనిని పూర్వం రోజుల్లో ఆయుర్వేద ఔషధంగా వాడేవారు. ఈ గరికలో మంచి ఎంజైమ్స్ అనేవి ఉంటాయి. ఈ గరిక నీళ్ళల్లో ఉండే యాసిడ్స్ని కంట్రోల్ చేయడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ గరిక వినాయకుడికి అత్యంత ఇష్టమైన పత్రి. దీనిని వినాయకుడికి సమర్పించడం వల్ల సకల విఘ్నములు తొలగి కార్యాటంకం లేకుండా మనం ఏ పనిలో అయినా విజయం సాధించడానికి ఉపయోగపడుతుంది. ఐదవది దత్తూర పత్రం. దీనినే ఉమ్మెత్త అని కూడా పిలుస్తారు. ఈ చెట్టుకు వచ్చే కాయలు అత్యంత ప్రమాదకరమైనవి. ఇది కూడా నీళ్ళల్లో ఉండే బ్యాక్టీరియాని చాలా బాగా నిర్మూలించడానికి ఉపయోగపడుతుంది. ఈ ఉమ్మెత్త పత్రాన్ని వినాయకుడికి సమర్పించడం వల్ల మనకి కేశ సంపద, ఆనందం కలుగుతుంది. ఈ ఉమ్మెత్త పువ్వులను శివునికి సమర్పించడం వల్ల శివానుగ్రహం కూడా మనకి నిండుగా కలుగుతుంది. ఆరవది బదిరీ పత్రం. దీనినే రేగు అని కూడా పిలుస్తారు. ఈ చెట్టు అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. ఈ చెట్టు నుంచి వచ్చే పండ్లు మనం తినడానికి వాడతారు. అందులో సి విటమిన్ అత్యధికంగా ఉంటుంది. ఇది నరాల బలహీనతకి ఉపయోగపడుతుంది. డయేరియాని కంట్రోల్ చేస్తుంది. ఇది కూడా నీటిలో ఉండే బ్యాక్టీరియాని నిర్మూలనకు బాగా ఉపయోగపడుతుంది. దీనిని వినాయకుడికి సమర్పించడం వల్ల గాత్రదోషం తొలగుతుంది, ఆయుష్ పెరుగుతుంది. ఏడవది ఉత్తరేణి. దీనినే అపమార్గపత్రం అని కూడా పిలుస్తారు. దీనిని కూడా ఆయుర్వేద మందులలో బాగా ఉపయోగిస్తారు. ఈ ఉత్తరేణి వాటర్లో ఉండే పారాసైట్స్ని కంట్రోల్ చేయడంలో బాగా ఉపయోగపడుతుంది. ఆ వాటర్ మనం ఉపయోగించడం వల్ల లివర్ అనేది డీటాక్సిఫై అవుతుంది. దీనిని వినాయకుడికి సమర్పించడం వలన జాతక పరంగా కానీ గోచార పరంగా ఉన్న దోషాలన్నీ తొలగుతాయి. బుధగ్రహ ప్రభావం వలన వ్యాపారం వృద్ధి చెందుతుంది. ఎనిమిదవది తులసి పత్రం. ప్రతి ఇంట్లోని పూజలు అందుకునే ఈ మొక్క మనకి యాంటీ ఫంగల్గా, యాంటీబయాటిక్గా, యాంటీ బ్యాక్టీరియల్గా, యాంటీ ఇన్ఫ్లామేటరీగా ఉపయోగపడుతుంది. ఈ ఆకుల కషాయాన్ని టీలా తాగడం వలన మనలో ఉండే దగ్గు, రొంప నియంత్రించడానికి ఉపయోగపడుతుంది. ఈ ఆకు ఎయిర్ ప్యూరిఫై చేస్తుంది. ఇది ఒక ఔషధ గని. ఈ తులసిని వినాయక చవితికి తప్ప మరెప్పుడూ వినాయకుడికి సమర్పించకూడదు. దీనిని వినాయకుడికి సమర్పించడం వలన సంపూర్ణ ఆరోగ్యంతో పాటు మానసిక శాంతి కూడా కలుగుతుంది. తొమ్మిదవది చూతపత్రము. దీనినే మామిడి అని కూడా పిలుస్తారు. ప్రతి శుభకార్యానికి ఈ ఆకులు ఉపయోగిస్తారు. అలాగే ప్రతి పండగకి మనం తోరణాలుగా ఈ ఆకులను అయితే విరివిగా వాడతాము. ఈ చెట్లు ఆకులు ఆక్సిజన్ని ఎక్కువగా రిలీజ్ చేస్తాయి. గాలిలో ఉండే మైక్రో ఆర్గానిజమ్స్ని కంట్రోల్ చేయడానికి ఈ ఆకులు బాగా ఉపయోగపడతాయి. ఈ చెట్టు కాయలు లేనిదే మనకు ఆవకాయ పచ్చడి లేదు. ఈ మామిడికాయలని పాలవెల్లి కట్టడానికి తప్పనిసరిగా వాడతారు. ఈ ఆకులు వినాయకుడికి సమర్పించడం వలన విఘ్నాలు తొలగి శుభాలు కలుగుతాయి. 10వది గన్నేరు పత్రం. దీనినే కరివేరు పత్రం అని కూడా పిలుస్తారు. ఇది ఒక విషపూరిత మొక్క. కానీ దీని పువ్వులు చూడడానికి చాలా అందంగా ఉంటాయి. దీనిలో ఉండే విషం వలన బ్యాక్టీరియా అనేది వృద్ధి చెందకుండా పూర్తిగా నిర్మూలన జరుగుతుంది. దీనిని మనం వినాయకుడికి సమర్పించడం వలన మంచి బుద్ధితో పాటు జ్ఞానం కూడా కలుగుతుంది. 11వది విష్ణుక్రాంత పత్రము. దీనినే శంఖపుష్పము చెట్టు అని కూడా పిలుస్తారు. దీని పువ్వులను ఆయుర్వేదంలో అత్యంత విరివిగా వాడతారు. ఈ పువ్వులను పొడి చేసి వాడడం వలన మనకి మతిమరుపు తగ్గడంతో పాటు మలబద్ధక సమస్య కూడా తగ్గుతుంది. దీనిని డిప్రెషన్ ట్యాబ్లెట్స్లో కూడా ఉపయోగిస్తారు. ఈ శంఖపుష్పం చెట్లను ఇంట్లోనే ఈజీగా పెంచుకోవచ్చు. దీనిని వినాయకుడికి సమర్పించడం వలన వినాయకుడి అనుగ్రహంతో పాటు విష్ణుమూర్తి అనుగ్రహం, లక్ష్మీ అనుగ్రహం కలుగుతాయి. 12వది దాడిమి పత్రం. దీనినే దానిమ్మ అని కూడా పిలుస్తారు. ఈ చెట్టు బ్యాక్టీరియాని నిర్మూలించడానికి ఉపయోగపడుతుంది. దీని కాయలు తినడం వలన మనకి రక్తం పడుతుంది. ఈ దానిమ్మకాయలని పాలవెల్లికి కట్టడానికి ఉపయోగిస్తారు. దీనిని వినాయకుడికి సమర్పించడం వలన కుజగ్రహ దోషం తొలగి వివాహాలు త్వరగా జరుగుతాయి. 13వది దేవదారు పత్రం. ఈ చెట్టు సుమారు 1000 సంవత్సరాలకు పైగా బ్రతుకుతుంది. దీనిని పూర్వం రోజుల్లో ఈజిప్ట్ మమ్మీల్ని భద్రపరచడానికి, పెట్టెలను చేయడానికి ఉపయోగించేవారు. దీనిని స్కిన్ ఎలర్జీస్కి, స్కిన్ ఇన్ఫ్లమేషన్ తగ్గడానికి బాగా ఉపయోగపడుతుంది. దీనిని వినాయకుడికి సమర్పించడం వలన మనలో ఉండే చెడ్డ బుద్ధి, చెడ్డ ఆలోచనలు తొలగి మంచి బుద్ధి, మంచి ఆలోచనలు కలుగుతాయి. 14వది మరువక పత్రం. దీనినే మరువం అని కూడా పిలుస్తారు. ఇది మంచి సువాసనతో కూడి ఉంటుంది. దీనిని పూలమాల కట్టేటప్పుడు మధ్యలో ఉపయోగిస్తూ ఉంటారు. దీని పౌడర్ని హెర్బల్ టీలా చేసుకుని వాడడం వలన డైజెషన్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. నరాల బలహీనతను తగ్గిస్తుంది. అలాగే జలుబు, దగ్గు కూడా తగ్గుతాయి. ఇది లంగ్స్లో ఉండే ఇన్ఫెక్షన్ అంటే నిమోనియా లాంటి వ్యాధులను కూడా తగ్గిస్తుంది. దీనిని వినాయకుడికి సమర్పించడం వలన ఆధ్యాత్మికంగా జ్ఞానం కలుగుతుంది. 15వది సింధువార పత్రం. దీనినే వావిలి అని కూడా పిలుస్తారు. ఇది యాంటీ ఇన్ఫ్లామేటరీగా పనిచేస్తుంది. దీనిని ఉపయోగించడం వలన మజిల్ రిలాక్సేషన్తో పాటు కీళ్ళ నొప్పులు, వాపులు కూడా తగ్గుతాయి. దీనిని వినాయకుడికి సమర్పించడం వలన స్త్రీలకు సత్సంతానం కలుగుతుంది. పురుషులకు ఆరోగ్యం మంచిగా ఉంటుంది. 16వది జాజి పత్రం. ఇవి రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి సన్నజాజి, రెండవది విరజాజి. వీటికి మంచి సువాసన కలిగిన పువ్వులు ఉంటాయి. కానీ పూజకి మాత్రం ఎక్కువగా సన్నజాజి పత్రాన్నే వాడతారు. వీటిలో యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ ఎక్కువగా ఉంటాయి. వీటిని వినాయకుడికి సమర్పించడం వలన విశేషమైన ఫలితం కలుగుతుంది. 17వది గండకీ పత్రం. దీనినే దేవకాంచనం అని కూడా పిలుస్తారు. ఇది యాంటీ ఆక్సిడెంట్గా, యాంటీ ఇన్ఫ్లమేటరీగా బాగా పనిచేస్తుంది. దీనిని ఆయుర్వేదంలో హైపోథైరాయిడిజం తగ్గడానికి ఉపయోగిస్తారు. దీనిని వినాయకుడికి సమర్పించడం వలన మన జాతక రీత్యా కానీ గోచార రీత్యా కానీ ఉన్న గండాలన్నీ తొలగిపోతాయి. 18వది సమీపత్రం. దీనినే జమ్మి అని కూడా పిలుస్తారు. ఇది తెలంగాణ రాష్ట్ర వృక్షం. ఇది యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్కి జాతీయ వృక్షం. ఇందులో యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్ ఎక్కువగా ఉంటాయి. దీనిని వాడటం వల్ల షుగర్ కంట్రోల్లో ఉంటుంది. అలాగే బీపీ కూడా కంట్రోల్లో ఉంటుంది. చెట్టుకి ప్రత్యేకంగా దసరాలో పూజలు నిర్వహిస్తారు. దీనిని వినాయకుడికి సమర్పించడం వలన శత్రుబాధలు తొలగి మనం అన్నింటా విజయం సాధిస్తాం. 19వది అశ్వత్థపత్రం. దీనినే రావి అని కూడా పిలుస్తారు. రావి చెట్టు మనకి 24 గంటలు ఆక్సిజన్ని అందించే పనిలోనే ఉంటుంది. దీనిని వాడడం వలన ఆస్తమా తగ్గుతుంది. అలాగే నొప్పులు వాపులు కూడా తగ్గుతాయి. ఈ చెట్టులో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కొలువుంటారని నమ్మకం. అటువంటి ఈ చెట్టు ఆకులను వినాయకుడికి సమర్పించడం వలన సంతానంతో పాటు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల అనుగ్రహం కూడా కలుగుతుంది. 20వది అర్జున పత్రం. దీనినే మద్ది అని కూడా పిలుస్తారు. ఈ మద్ది చెట్టుని గార్డియన్ ఆఫ్ the హార్ట్గా పిలుస్తారు. దీనిని గుండె సమస్యలు తగ్గించడానికి ఆయుర్వేదంలో బాగా ఉపయోగిస్తారు. ఇది డిఎన్ఏని న్యూట్రలైజ్ చేస్తూ క్యాన్సర్ కారకాలని తొలగిస్తుంది. బీపీని కంట్రోల్లో ఉంచడంతో పాటు గ్యాస్ట్రిక్ ఇరిటేషన్స్ని కూడా తగ్గిస్తుంది. అటువంటి ఈ పత్రాన్ని వినాయకుడికి సమర్పించడం వలన శత్రు వినాశనంతో పాటు సంపూర్ణ ఆరోగ్యం కూడా కలుగుతుంది. 21వది అర్కపత్రం. దీనినే జిల్లేడు అని కూడా పిలుస్తారు. ఇవి రెండు రకాలుగా లభిస్తాయి. ఒకటి తెల్ల జిల్లేడు, రెండోది నీలం పువ్వులు కలిగిన జిల్లేడు. ఈ చెట్టు పాలను కుష్టి వ్యాధి నివారణకు వాడతారు. ఇందులో ఉండే ఫైటోకెమికల్స్, న్యాచురల్ స్టెరాయిడ్స్ వల్ల నీళ్ళు అనేవి శుద్ధి అవుతాయి. వాటర్లో ఉండే టాక్సిన్స్ అన్నీ కూడా నిర్మూలనకి ఈ ఆకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ తెల్ల జిల్లేడు పువ్వులను శివ పూజలకి ఎక్కువగా ఉపయోగిస్తారు. ఇది సూర్యనారాయణ మూర్తికి అత్యంత ఇష్టమైన చెట్టు. వీటిని రథసప్తమికి కూడా ఉపయోగిస్తారు. తెల్ల జిల్లేడు చెట్టు వేర్లను మనం వినాయకుడి విగ్రహం తయారు చేపించుకుని ఇంటి వద్ద పెట్టుకుంటే మనకి శత్రునాశనం అలాగే నరదృష్టి పోతాయని నమ్మకం. అటువంటి ఈ పత్రాన్ని వినాయకుడికి సమర్పించడం వలన మనకి మంచి విద్యాబుద్ధితో పాటు కంటి చూపు కూడా మెరుగుపడుతుంది. ఇందులో అన్నీ దొరకకపోయినా కనీసం 9 లేదా 11 పత్రాలతో అయినా వినాయకుడికి పూజిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.